ఆన్ నవంబర్ సారీస్ సారీస్ ఫ్యాన్సీ ఒక మీకు టెన్ క్వశన్స్ మ్యామ్కే అడుగుతాను కాకపోతే ఏంటి అంటే మీ గురించి మ్యామ్కి అడుగుతాం గురించి మీకు అడుగుతా ఎవరు కరెక్ట్గా చెప్తారో చెప్పాలి కానీ ఇందులో రాజాని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు అండ్ మ్యామ్ని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అయ్యా టూ ట్రో అనకూడదు ఆ చీటింగ్ ఏమి ఇందులో లేదు ఓకేనా ఇద్దరులో ఫస్ట్ కోపం ఎవరికొస్తుంది వస్తుంది మ్యామ్ చెప్పాను కదా వస్తుంది కోపం ఓకే సార్ ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు నేనే మీరు చెప్పింది చెప్పలేము కదా ఇంటర్వ్యూలో చాలా ఇగోస్టిగా నాకు సార్ కోపం వస్తుంది సారీ చెప్పకపోతే ఎంత ఎంతసేపు చెప్పకపోయినా అలా సైలెంట్గానే ఉంటారు అంతే సారీ చెప్పాక వెంటనే కరిగిపోతుంది సో మ్యామ్ చేసిన కుకింగ్ ఐటమ్స్లో మీ ఫేవరెట్ కుకింగ్ ఐటెం ఏం చేస్తారు ఎక్కువగా నాటుకోడి ఇదేదో నేనే ఓడిపోయేటట్టున్నాను ఓకే సో ఆల్రెడీ అడిగేసారు అడిగి నన్ను ఇప్పుడు అడుగుతున్నారు అంటే మీరు వినలేదు కాబట్టి మ్యామ్ చేసిన కొన్ని స్వీట్స్ లో ఎక్కువగా మీ ఫేవరెట్ స్వీట్ ఏం చేస్తుంటారు చంద్రకాంతలు అమ్మయ్యా ఇది ఒక్కటే చెప్పలేదు మీరు అన్ని చెప్పారు ఏమండి రవలడ్డు సున్ను ఇష్టం చేసింది మీరు వీడియో కూడా చేశారు కదా రవలడ్డు వీడియో చేశారు చంద్రకాంత్ అతని దగ్గర నేను నేర్చుకున్నాను చంద్రకాంత్ అతను నేర్పించారు వాళ్ళ మదర్ దగ్గర ఎప్పుడో చిన్నప్పుడు చేస్తుంటే చూసి అబ్జర్వ్ చేసి నాకు ఎలా చేయాలో చెప్పి చెప్పి మొన్న అంతనే చేశారు వరలక్ష్మి హెల్ప్ చేస్తూ చేశారు బాగా చేశారు అండ్ మ్యామ్ కట్టుకునే సారీస్ లో నీ ఫేవరెట్ కలర్ సారీ ఏంటి బ్లూ ఇందులో గ్రీన్ కదా ఇష్టం నీకు ఎక్కువ ఏ ఫేవరెట్ కలర్ ఇష్టం లేదు ఇంకా అయిపోయింది

అనుష్క కాదు నాకు నైన్త్ ఆర్ ఇష్టం నేను త్రీ పాయింట్స్ గెలిచాను త్రీ త్రీ పాయింట్స్ గెలిచాను ఓకే అండ్ జనరల్ గా తనకి ఫ్యాన్ అన్నది లేదు అన్ని చూస్తుంటది కదా చెప్పాను కదా నేను అన్ని చూస్తారు అంటే తను అన్ని చూస్తారు కానీ ఏదో అప్పుడప్పుడు అలా చెప్తుంది అది అనుష్క విన్నాను ఓకే అంటే మిమ్మల్ని కూడా కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ చేయాలి కదా సార్ అందుకు చేశారు ఓకే మామ్కి ఇష్టమైన ఒక ఫుడ్ ఐటమ్ ఏంటి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చికెన్ చికెన్ బిర్యానీ అండ్ వెజ్లో సిమిలర్గా మీకు ఇష్టమైన ఒక ఫేవరెట్ కర్రీ నాకు ఇష్టమైంది మీకు ఇష్టమైంది అండ్ మామ్కి కూడా ఇష్టమైంది అది కూడా నాకు ఇష్టం ఆలూ ఫ్రై మామ్కి ఇష్టమైంది అదే ఇష్టం ఇద్దరికి మీరు అర్థం చేశారు చూసారా నేను సార్కోక హింట్ ఇచ్చాను ఏమని ఇచ్చాను సరే మీకు ఇష్టమైన వెజ్ కర్రీలోనే మ్యామ్కి కూడా ఇష్టం అయిపోయింది అదొకటి ఉంది అదే నాకు ఇష్టమైంది వెజ్ కర్రీ అని ఆలోచించారు సార్ కానీ మీరు చెప్పాను కదా సర్ప్రైజ్లు ఇవ్వడానికి అవేమి రావని చెప్తున్నాను కదా పాలిటిక్స్ ఒక్కటే వచ్చాదండి లేదు ఇక్కడ నాకు నా సైడ్ వచ్చారు ఇప్పుడు సార్ నన్ను విన్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు పాపం బయట అమ్మాయిని విన్ చేద్దాం అప్పుడప్పుడు అని ఓర్ ఆన్సర్స్ నేను విన్ అయ్యాను ఓకే అండ్ ట్రావెలింగ్లో ఎక్కువగా ఫేవరెట్ ఊరేది ఊరాడు కోర్ ట్రూ సూపర్ అండ్ ఇప్పుడు మ్యామ్ దానికి వస్తాను సార్కి ఇష్టమైనవన్నీ చెప్పేశారు సార్కి ఇష్టమైనది కలర్స్ చెప్పేశారు అండ్ ఎవ్రీథింగ్ మీరు సార్ని ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి ఇప్పటికీ కూడా మీకు తెలియంది ఎప్పుడైనా క్యూరియస్గా ఉన్నవి ఇప్పుడు మీరు అడగచ్చు ఒక ఫైవ్ క్వశ్చన్స్ నేనా మీరే అడగాలి ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్ గానే ఉంటాయి పని పర్వాలేదు పర్వాలేదు మీ ఇష్టం ఛాన్స్ మీది ఇంకా అయితే ఫస్ట్ క్వశ్చన్ మీకు వైసీపీ పార్టీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని గుర్తింపును ఇచ్చిన వ్యక్తి వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను ఇవన్నీ పొలిటికల్ జనరల్గా ఏదైనా మీ ఇద్దరు గురించి కానీ ఇద్దరు గురించి అడగాలి నాలో మీకు ఇష్టమైంది ఏంటి ఇష్టం లేని మంచితాను ఇష్టం లేని ఇష్టం లేనిది కంగారు ఏదైనా ఆలోచించి ఇది చేయాలా వద్దా చెయ్యాలా వద్దా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అంటే లేట్ అయితే లేట్ అయిపోతానేమో అయిపోతానేమోస్తావు ఇంకా చాలా చిన్న పిల్ల మైండ్ సెట్ ఓకే నేను ఇది మార్చుకోవాలి ఇది నువ్వు మార్చుకోవాలి మాధు అంటే ఏం చెప్తావు చేంజ్ చేయాలి ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే ఎవరి మీద కోపం అవ్వకూడదు అందరితోనే స్నేహంగా ఉండాలి ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు ప్రతి ఒక్కళ్ళతో స్నేహ భావంతో పోవాలని నేను కోరుకుంటున్నాను అంటే నాందర్ మీద కోపం అవుతానా అంటే చెప్తున్నారు అలా ఉంటే మంచిపేరు వస్తుంది అందరితో పాజిటివ్ attitude అలా ఆర్ గుడ్ అందరూ మంచి వాళ్ళే ఇంకా టూ ఉన్నాయి నన్ను ఒక మంచి పొలిటిషియన్ గా చూస్తే ఇష్టమా నీకు ఒక బిజినెస్ ఎంటర్‌ప్రెనియర్ గా చూస్తే ఇష్టం అండ్ ఒక ఫిలిం లో యాక్టర్ గా ఇష్టమా అదే అలాగా చెప్పలే ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్ ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటే నాకు చాలు అది పాలిటికల్ అది బిజినెస్ ఇంకో ఫీల్డా ఇంకో ఫీల్డా ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలా మంది ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను సి మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం ఒకసారి పుట్టాం ఒకసారితోనే మళ్ళీ పోతాం ఎలా వచ్చాం అలాగే పోతాం ఒంటరిగానే వచ్చాం ఒంటరిగానే పోతాం మనతో ఎవరూ రారు మనం సంపాదించుకునేవి ఏవీ రావు కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి నేను ఈరోజు చనిపోతాను ఆత్మహత్య చేసుకుంటాను నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను డిప్రెషన్లోకి పోవటం ఇలాంటివి అనుకోవాలి నీ వైపు నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం ఎంతమంది విమర్శించినా ఎన్ని ట్రోల్స్ వచ్చినా ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటే ఆస్వాదిస్తున్నావు ఇట్స్ గ్రేట్ థింగ్ అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు మంచి చేసినా విమర్శిస్తారు దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు దేవుడు లేడు అని చెప్పి వాదించేవాడున్నారు సో ఏది మంచి ఏది చెడు మనం మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం దానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడగలవని అని నాకుంది నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా మీతో వస్తుంది భౌతికమైంది ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు కానీ మనం శారీరకంగా మా మనం ఈ భూమి నుంచి పోతాం కదా పోయేటప్పుడు ఒక్కడమే పోతాం అదే సృష్టి రహస్యం సార్ బాబుకి ఫైవ్ క్వశ్చన్స్ అయిపోయి క్వశ్చన్ మాత్రం అదలేదు చెప్పినా మధ్యలో దూరకుండా అది ఎలాగైనా లాస్ట్లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు మ్యామ్ మీరు ఉంటారు మ్యామ్ లాస్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనే విషయం అది సార్కి అది ఎప్పుడూ హండ్రెడ్ తెలుసు కాబట్టి ఇంకా సొసైటీలోకి చాలా ఓప్ పెన్ స్టేట్మెంట్ అనేది పాస్ చేసేసారు ఆ నమ్మకం రాకుండా సార్ అయితే ఖచ్చితంగా స్టేట్మెంట్ పాస్ చేయరుగా సో అంతే కదా సార్ నేను మీకే సపోర్ట్ సపోర్ట్ కదూ నువ్వే నాతో ఉంటావు నేనే నీతో ఆన్సర్ వచ్చేసింది ఇప్పుడు క్లియర్గా చూడండి మీరు లాస్ట్ వరకు ఎవరికి ఎవరు ఉండరు ఒక వెళ్తాం అనగానే ఒక్క బయటికి రాకుండానే కల్లంటి వాటర్ అలా మీరు పైకి పైకి అంటే మనిషి మరణించటం మరణించడం ఎలా జరుగుతుంది ఒక్కడమే వస్తాం సరే యాక్సిడెంట్లో కలిపి పది మంది పోవటం అది వేరు పది మంది ఒకేసారి పోవటం అది వేరు అది కూడా అలా రాసి పెట్టింది కాబట్టి అలా జరుగుతుంది అది నేను చెప్తున్నా ్రతికున్నంత వరకు ఇది శాశ్వతం మనం ఇలాగే ఉంటాం అందులో డౌట్ ఓకే క్లారిటీ కదా ఒక్కసారి పాపం కళ్ళంటే మీరు ఎలా తిప్పేసుకున్నారు అండ్ ఇప్పుడు నేను అడిగేస్తాను సార్ మ్యామ్కి కోపం వచ్చేటప్పుడు మ్యామ్ బిహేవియర్ ఎలా ఉంటుంది అలాగే చెప్పాలి మీరు ఆ కోపం వచ్చినప్పుడు మాత్రం కొంచెం అన్నీ మర్చిపోయి బిహేవ్ చేస్తుంది అంటే ఎంత ఎక్స్టెంట్గానే వెళ్ళిపోతుంటుంది అలా వద్దంట అంటాను కోపం వచ్చేటప్పుడే మనిషి ఎక్కువ ఆలోచించాలి ప్రశాంతంగా ఉండడానికి ఉండ ఉండేటప్పుడు ఆలోచించడానికి ఏముంటుంది కోపం వచ్చేటప్పుడు మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అదే స్థితప్రజ్ఞత అప్పుడే మనం డెసిషన్ తీసుకోవడానికి మంచి అవకాశం వస్తుంది ఆ కోపంలో రాంగ్ డెసిషన్స్ వస్తాయి అది వద్దని చెప్తాను అది ఎవరికైనా తినైనా వచ్చి ఎవరికైనా జనరల్గా కోపం వచ్చేటప్పుడు ఆ నిర్ణయం తీసుకోవద్దు అంటాను నేను ఆ కోపాన్ని తగ్గే వరకు ఆ నిర్ణయాన్ని మాత్రం వాయిదా ఇస్తే ఎవరికైనా మంచిది మ్యామ్ ఇచ్చిన సర్ప్రైజెస్ చాలా ఉంటాయండి అంటే యాక్చువల్గా ఎక్కువ సర్ప్రైజెస్ చేస్తూ ఉంటారు కపుల్స్లో లో అలా మీకు ఇచ్చిన సర్ప్రైజెస్ లో మీ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి చాలా బ్రేస్లెట్ ఒకసారి సడన్ గా కొనిచ్చారు తర్వాత వాచెస్ సడన్ గా నాకు ఇష్టమైన ఉంటాయి వాచెస్ బ్రేస్లెట్స్ కార్ ఇలాంటివి షీఈ్ సర్ప్రైజ్ ఫర్ మీ ఎవ్రీథింగ్ అంటే ప్రతి నిమిషం నేను ఒక గొప్పగానే ఫీల్ అవుతాను ఆమెకి ఆమె ఏదో ఇస్తే సర్ప్రైజ్ అవ్వటం కాదు నాతో ఉండి నాకు ఇన్ని రకాలుగా నిలబడి నాకు అండదండలుగా ఉండి ఎక్కడైతే పడిపోయానో మళ్ళీ అక్కడి నుంచి లేపి తట్టి నేనున్నాను తప్పకుండా నువ్వు మళ్ళీ ఆ ఉన్నత స్థానానికి రావాలి యథాస్థితిని పొందాలని తను ప్రతి నిమిషం ఉంటుందా ఇట్స్ గ్రేట్ సర్ప్రైజ్ ఫేవరెట్ అయ్యో పాపం వచ్చేస్తున్నాయి వాటర్ అయ్యయ్యో అయ్యో మ్యామ్ చాలా హ్యాపీయెస్ట్ థింగ్ చెప్పారు మంచి అసలు చూసారా మెమొరబుల్ అంటే మిమ్మల్ని మేము ఇందాక ఎంత ఇది చేసినా ఏడుపు రాలేదు కానీ సార్ చెప్పగానే ఒక్కసారి పాపం అయ్యయ్యో ఆ వర్డ్ ఇందాక యాక్చువల్లీ సింగిల్గా ఉండేటప్పుడు మ్యామ్ చెప్పారు అంటే ఆ టైంలో ఎలా స్టాండ్ అయ్యాము దానికి ఎగ్జాంపుల్గా ఇదంతా చెప్పారు అయిపోయాను కదా ఎవరు ఇప్పటికీ ఒక్కడమే నన్ను నా చుట్టూ తిరిగిన వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టేసినారు నా వల్ల మేలు పొందిన వాళ్ళు సహకారాలు పొందిన వాళ్ళు నీతోనే మేము ఉంటామని చెప్పిన వాళ్ళు నువ్వే సర్వస్వం అని మాకు నాకు చెప్పిన వాళ్ళు నా రాజకీయ జీవితంలో కొన్ని వేల మంది వాళ్ళందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు మిగిలిందంతా మా ఇద్దరమే మా ఇద్దరికి అపారమైన నమ్మకం ప్రజలంటే ఆ ప్రజలు అనేవాళ్ళు ఉన్నారు ప్రజలే మళ్ళీ మమ్మల్ని మార్చారు అంటే గతేడాది ఇదే నెలకి మా నా మీద తన మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ వ్యతిరేకత ఉంది శ్రీనివాస్ ఇలాంటి ఇలాంటి నీచుగా అని విమర్శించే వాళ్ళు తిట్టేవాళ్ళు ఇదే రోజుల్లో గతేడాది ఉన్నారు కట్ చేస్తే వన్ ఇయర్ అయ్యేటప్పటికి ఈరోజు మాకంతా పాజిటివిటీ వచ్చేసింది అంటే మళ్ళీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీగా వచ్చాం ఇది ఎవరు మార్చారు ఈ పాజిటివ్గా మమ్మల్ని ప్రజలే మార్చారు ప్రజలే దేవుళ్ళని నమ్మాం ప్రజలకే వాస్తవాలు చెప్పాం నిజం వాళ్ళకి నిజ నిజాయితీగా చెప్తే వాళ్ళు మనల్ని కన్సిడర్ చేస్తారు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు ఈరోజు లక్షలాది మంది ఫాలోవర్స్ సోషల్ మీడియాలో కానీ వ్యూవర్షిప్లో చూసుకుంటే ఒక్కో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల పైచిలి వ్యూవర్షిప్ ఎక్కడికి వెళ్ళినా రోడ్డు మీదకి వెళ్తే సెల్ఫీ కావాలండి ఫోటో కావాలండి అని మమ్మల్ని కలవటానికే రోజుకి వచ్చేవాళ్ళు పది పదిహేను మంది రోజు వస్తున్నారంటే మమ్మల్ని మంచిగా ఆలోచించకపోతే ఎందుకు వస్తారు మమ్మల్ని పాజిటివ్గా సపోర్ట్ చేయకూడదు అనుకునే వాళ్ళు వాళ్ళు ఎందుకు వస్తారు ఇదంతా మాకు అనుకూలంగా ఒక ఏడాదిలోనే ఇన్ని చేంజెస్ వచ్చినాయి సో ప్రజలే ఈ మార్పు అంతా తీసుకొచ్చారు ప్రజలే ఈ గుర్తింపు అంతా ఇస్తున్నారు ఎవరో నా దగ్గర అవసరానికి వచ్చి పోయే వాళ్ళు పోతారు వాళ్ళు ఉంటారు పోతారు వాళ్ళ లెక్కలకు రారు వాళ్ళు స్వార్థ పరుల ఇస్తారు ఒక్కడిగా ఉండి మళ్ళీ ఒక్కడిగానే ఈ స్థాయికి వచ్చాం ఎవరికి అన్యాయం జరగకూడదు మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగకూడదు అందరూ సంతోషంగా ఉండాలి అన్న కాన్సెప్ట్ మాకు ఉంటుంది మా వాళ్ళ పిల్లలకు అన్యాయం జరగకూడదు మా వాళ్ళ కుటుంబాలకు అన్యాయం జరగకూడదు మా వల్ల ప్రజలకు ఇబ్బంది జరగకూడదు బ్రతికితే ఒక వెయ్యి మంది మన చేతుల మీద బ్రతకాలి జీతాలు ఇస్తూ వ్యాపారాల్లో అధిగమిస్తూ వాళ్ళందరికీ ప్రోత్సహించే విధంగా ఉండాలన్నది కోరిక అది ఈరోజు అటువైపు అడుగులు వేసాం ఆ అడుగుల వైపు విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్తున్నాం అండ్ బిజినెస్లో కూడా మ్యామ్కి మీరు చాలా సపోర్ట్ చేశారని అండ్ యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్నదానికి కూడా సపోర్ట్ చేశారని మ్యామ్ చెప్పారనమాట బిజినెస్ ఎలా ఉంది సార్ బాగుంది సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి ఫర్దర్ బ్రాంచెస్ కూడా ప్లాన్ చేస్తుంది జూబ్లీ నెక్స్ట్ విశాఖపట్నంలో కూడా బ్రాంచెస్ ఇంకా బ్రాంచెస్ వైపు వెళ్తున్నాం ఒకటి సక్సెస్ అయింది కాబట్టి కాంచీపురం ఒకలా సిల్క్స్ అన్నది ప్రజల సహకారంతో ఈ తెలంగాణలో తెలంగాణ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం వారికి మా సాష్టాంగ ప్రణామాలు అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు వస్తున్నటువంటి విపరీతమైన సపోర్ట్తో ఈ బిజినెస్ సక్సెస్ అయింది మంచి వెరైటీస్ పెడుతున్నారు రీజనబుల్ ప్రైస్ ఉంది ఒక్కలా సిల్క్స్కి వెళ్తే అంత మాకు మంచి క్వాలిటీ దొరుకుతుంది అనే నమ్మకం ప్రజల నుంచి మాకు వస్తుంది ప్రజలు నమ్ముతున్నారు అదే మాకు పెట్టుబడి సూపర్ గుడ్ విల్ పొందగలిగాం దీంతోనే ఫర్దర్ బ్రాంచెస్ కూడా వెళ్తున్నాం ఇంకా జ్యువెలరీ రంగంలో కూడా అడుగు పెట్టాలి అవి కూడా డెవలప్ చేయాలని చూస్తున్నాం సూపర్ ఒక టెన్ క్వశ్చన్స్ మీకు టెన్ క్వశ్చన్స్ కాకపోతే ఏంటి అంటే మీ గురించి మ్యామ్కి అడుగుతాం మ్యామ్ గురించి మీకు అడుగుతాం ఎవరు కరెక్ట్గా చెప్తారో చెప్పాలి కానీ ఇందులో రాజాని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు అండ్ మ్యామ్ని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అయ్యా ట్రూ ట్రో అని అనకూడదు ఆ చీటింగ్ ఏమి ఇందులో లేదు ఓకేనా ఇద్దరిలో ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది ట్రూనా మ్యామ్ చెప్పాను కదా ఇతనికే వస్తుంది కోపం ఓకే సార్ ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు నేనే మీరు చెప్పింది చెప్పలేము కదా ఇంటర్వ్యూలో చాలా ఇగోయిస్టిక్ కోపం వస్తుంది సారీ చెప్పకపోతే ఎంత ఎంత చెప్పకపోయినా అలా సైలెంట్ గానే ఉంటారు అంతే సారీ చెప్పాక వెంటనే కరిగిపోతుంది సో మ్యామ్ చేసిన కుకింగ్ ఐటమ్స్ లో మీ ఫేవరెట్ కుకింగ్ కుకింగ్ ఐటమ్ ఏం చేస్తారు ఎక్కువగా నాటుకోడి ఫ్రై ఇదేదో నేనే ఓడిపోయేటట్టుందని ఓకే సో యా మీరు వినలేదు కాబట్టి

అబ్జర్వ్ చేసి నాకు ఎలా చేయాలో చెప్పి చె మొన్నంతనే చేశారు వరలక్ష్మి అవుతాం రోజు నాకు హెల్ప్ చేస్తూ చేస్తారు